Welcome to Journalisttime. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలోని గాజులదిన్నె ప్రాజెక్టును ఈరోజు ఎంపీ బస్తిపాటి నాగరాజు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఇరిగేషన్ అధికారులతో భేటీ అయ్యి ప్రాజెక్టులోని సమస్యలు, అక్కడ నుంచి మనం వాటర్ సప్లై ఎక్కడెక్కడ ఇస్తున్నామనే విషయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం బస్తిపాటి నాగరాజు మాట్లాడుతూ, మనకు జిల్లాలో ఉన్న ఏకైక ఆధారం ఓన్లీ గాజులదిన్నె ప్రాజెక్టేనని, దీనిని కాపాడుకోవాలని, అందుకోసమే తప్పకుండా దీని మీద సమీక్షలు నిర్వహిస్తున్నామని, ఇప్పటికే 3 సార్లు చంద్రబాబు నాయుడుతో ఈ ప్రాజెక్టు గురించి చర్చించానని, అలాగే మనకు జిల్లాలో ఉన్న గుండ్రేవుల, ఆర్డిఎస్, వేదావతి ఈ ప్రాజెక్టుల గురించి కూడా చర్చించానని, కర్నూలు జిల్లా మనకు చాలా వెనకబడి ఉందని, ఈ 5 సంవత్సరాలలో తప్పకుండా కర్నూలు జిల్లాను నంబర్ 1గా చేయాలనేదే తన సంకల్పమని, తప్పకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును గారు తప్పకుండా పిలుచుకొని ప్రాజెక్టుకు వస్తానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
బాబు ఇక్కడ చూడన్న.
అందరు.
ప్రపోజల్ అయి పూర్తి అయితే కానీ వస్తుంది.
పర్మిషన్ ఇచ్చేసినాము.
ఆ మూడు గ్రామాలు ఫస్ట్, తర్వాత ఇంకా అది 5 ఏళ్ళు కొద్దిగా
4 ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
డ్రింకింగ్ వాటర్ పెడుతున్నాం సార్.
పెడుతున్నాం.
డ్రింకింగ్ వాటర్.
ఎందుకంటే లాస్ట్ టైం మొన్న సుంకేసుల డ్యామ్ ఎండిపోయింది.
వెళ్ళిపోయింది.
స్వామి ఇక్కడ చూడాలా?
చెప్పండి సార్.
ఈరోజు రాష్ట్రంలో 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ భారీ విజయంతో సాధించి, తదనంతరం మన రాష్ట్రంలో అయితేనేమి, మన జిల్లాలో ఎస్పెషల్లీ కరువు పీడిత ప్రాంతం ఏదైనా ఉందంటే కర్నూలు జిల్లానే. కర్నూలు అంటే కరువుకు వలసలకు నిలయం అని చెప్పేసి మనకు తెలిసే విషయం విదితమే. అందులో భాగంగా కర్నూలు మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము చెప్పడం జరిగినది. 5 టీఎంసీలు మనకు ఉండేది ఇదొకటి మాత్రమే. మీరు టార్చ్ లైట్ వేసి చూస్తే కూడా ఎక్కడ మనకు ఇంకా స్టోరేజ్ పాయింట్ లేవు. ఒక సుంకేశ్వర డ్యామ్ ఉంది, అది ఒక టీఎంసీ మాత్రమే, 1.2 టీఎంసీ అంటే అది ఒక చెరువుతో సమానం. కాస్త కూస్త చెప్పుకుందామంటే గాజులదీన్నే ఒకటే మనకు. కాబట్టి సాగునీటి పరంగా తీసుకుంటూ పోతే సాగునీటికి ఏం పెద్ద ఉపయోగపడట్లేదు ఇక్కడ. ఈ గాజులదీన్నే ప్రాజెక్టు ఉద్దేశం అయితే సాగునీటికే, కానీ ఇప్పుడున్న జనాభా ప్రాతిపదికన తీసుకుంటే మనకు త్రాగునీటికే. అంటే పత్తికొండ అయితేనేమి, ఇక్కడ కృష్ణగిరి, డోన్ ఈ ప్రాంతాలంతా గోనెగండ్ల ఇదంతా తీసుకుంటే త్రాగునీటికి అవసరాలకు సరిపోను, సాగునీటికి కూడా పెద్దగా అరకొరగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకి ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్, అక్కడ రేవంత్ రెడ్డి గారి సహకారం కూడా ఉంది. అట్ the same time సెంట్రల్లో కూడా మనం బీజేపీ అలయన్స్లో భాగంగా అన్నదమ్ములాగా మనం ఉన్నాం. కాబట్టి ఏదేమైనా కూడా ఈ టైమే సరైన సమయం. మనం కర్నూలు జిల్లా అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. అందులో భాగంగా ముఖ్యమంత్రి వర్యుల్ని ఏదేమైనా కూడా ఒకసారి పర్యటన పెట్టించాలని చెప్పేసి మహాసంకల్పంతో ఉన్నాను. ఎందుకంటే సార్ని ఒకసారి ప్రచారం అది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన జిల్లా పర్యటన పెట్టుకొని ఆ పర్యటనలో భాగంగా మనం ఖచ్చితంగా ఈ ప్రాజెక్టుల మీద సార్తో మళ్ళీ ఒకసారి హామీ తీసుకొని దాంట్లో శంకుస్థాపన చేసి ఖచ్చితంగా ఇరిగేషన్ మీద మనం ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. అంతేకాక ఇక్కడ అధికారుల చొరవ కూడా చాలా ఉంది. అధికారులు కూడా నాకు ప్రతి విషయం తెలియజేస్తున్నారు.